హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి శీతాకాలం వచ్చిందంటే వేడి నీళ్ళు కంపల్సరీ కావాలి కదా స్నానానికి. చన్నీటితో అసలు స్నానం చేసే పరిస్థితే ఉండదన్నమాట. ఎందుకంటే బయట బాగా చల్లగా ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళ కోసం చూసుకుంటాం. ఆ వేడి నీళ్ళు మనకి రావాలంటే హీటర్స్ లేదంటే గ్రీజర్స్ కంపల్సరీ వాడుతూనే ఉంటాం కదా. ఇప్పుడు ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా గ్రీజర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఈ గ్రీజర్ మనం వాడుతూనే ఉంటాం కానీ రెగ్యులర్గాను దాని క్లీనింగ్ గురించి ఆలోచించమన్నమాట. అందులో మేము కూడా ఒకటని చెప్పచ్చు. ఈ గ్రీజర్ తీసుకుని అయితే మేము 6 ఇయర్స్ అవుతుందండి. 6 ఇయర్స్ నుంచి కూడాను వర్షాకాలం శీతాకాలము కంటిన్యూస్గా వాడుతూనే ఉంటాం డైలీ కూడాను. ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, అలానే హీట్ తక్కువ అవుతుంది వాటర్ అంటానికి కూడా లేదు. ఈ 6 ఇయర్స్ నుంచి కూడా అసలు గ్రీజర్ ప్రాబ్లమే రాలేదండి. ఇప్పుడు కూడా దీనికి అసలు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కాకపోతే ఏంటంటే మేము అసలు దీని క్లీనింగ్ గురించి ఆలోచించలేదు. ఒకసారి క్లీన్ చేయిద్దాము అనేసి ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట. మనము ఏ ఎలక్ట్రికల్ ఐటెం తీసుకున్నా కానీ ఏ వస్తువుకైనాను క్లీనింగ్ అనేది కంపల్సరీనండి. ఒక సంవత్సరానికైనా 2 సంవత్సరాలకైనా కూడాను మనము సర్వీసింగ్ చేయించుకుంటే దాని లైఫ్ టైం అనేది ఎక్కువ కాలం మన్నుతుంది. వాషింగ్ మిషన్స్ అయినా, ఇటువంటి గ్రీజర్స్ అయినా, ఫ్రిడ్జ్లైనా ఏవైనా కూడాను కొంచెం క్లీనింగ్ అంటూ చేయించుకుంటూ ఉన్నామంటే సంవత్సరానికి 6 మంత్స్కి అలాగా వాటి మోటార్ కంప్లైంట్ అన్నది అసలు రాదండి. ఎందుకంటే కొంతమందికి అస్తమాను కూడాను ఐటమ్స్ అనేవి తొందరగా పాడైపోతూ ఉంటాయి, కొంతమంది ఇళ్లల్లోనే ఎక్కువ కాలం మన్నుతాయి. అదేంటంటే మెయింటెనెన్స్ అండి. కేవలము మనము సంవత్సరానికి సంవత్సరానికి క్లీన్ చేయించుకుంటూ ఉండి మెయింటెనెన్స్ చేయించుకున్నామంటే కనుక వాటి లైఫ్ టైం ఎక్కువ పెరిగి తొందరగా పాడవకుండా ఉంటాయి, తొందరగా రిపేర్స్ రాకుండా ఉంటాయి, మనకి కూడా డబ్బు ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఉంటుంది. మేము చేసిన తప్పు ఏంటంటే హీట్ బాగానే అవుతున్నాయి కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అనేసి మేము అసలు దీని క్లీనింగ్ గురించి అయితే పట్టించుకోలేదు. కానీ ఒకసారి చేపిద్దామని ఎందుకో గుర్తొచ్చి ఓపెన్ చేపిస్తే చూస్తున్నారు కదండి, అసలు ఎంత గార పట్టేసిందంటే నేనే నమ్మలేకపోయాను అనమాట. ఏంటి మరీ ఇంత దారుణంగా ఉందా ఈ లోపల, ఇటువంటి ఇందులో వచ్చిన వేడెక్కిన నీళ్లతోన స్నానం చేస్తున్నాం మనము అనేసి అనిపించింది. చూడండి అసలు ఎంత దారుణంగా వస్తుందో, బాక్స్ అంతా కూడాను ఆల్మోస్ట్ నిండిపోయినట్టుగా అయిపోయిందనమాట. ఇదంతా కూడా ఏంటంటే మనకి గ్రౌండ్ వాటర్ కానీ నీళ్లు మనం తీసుకుంటాం కదా భూమిలో నుంచి ఇందులోకి వస్తాయి కదా ట్యాంక్లో నుంచి, అది మనము వాటర్ పొయ్యి మీద పెట్టి కాచినప్పుడు ఎలా అయితే గార కింద పట్టేసి ఉంటుందో అలానే ఇందులో కూడా హీట్ అవ్వడం వలన గార కింద పట్టేసి అవి పెచ్చులు పెచ్చుల కింద అయితే కనుక అయిపోయిందండి. ఇటువంటి నీళ్లు మనం ఇంక దీన్ని క్లీన్ చేయించకుండా అలానే ఉండి మనము హెడ్ బాత్ అయ్యి చేసుకుంటాం వల్ల కూడాను హెయిర్ ఫాల్ అవ్వడం అనేసి, లేదంటే కొంచెం స్కిన్ అలర్జీస్ రావడం చిన్నపిల్లలకైతే అలా అయితే జరుగుతుంది.
నేనైతే కనుక అసలు చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇలా ఉంటుంది లోపల అనేసి. నేను ఎక్కడ కూడా చూడలేదన్నమాట, ఎవరు క్లీన్ చేయించుకోవడం కానీ ఇంత మట్టి కింద అలా ఉండడం కానీ నేను చూడలేదు. అందుకనేసి అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా, మరీ ఇంత దారుణంగా అలా ఉండిపోతే ఎలాగా అనేసి నేను వీడియో అయితే షూట్ చేస్తానండి. మీ ఇళ్ళల్లో కూడా గ్రీజర్స్ ఉంటే గనక ఇప్పుడు వర్షాకాలము రానున్నదేమో శీతాకాలం కాబట్టి కంటిన్యూగా మనం వాడుతూనే ఉంటాము. ఒక్కసారి గ్రీజర్స్ అన్నీ కూడాను క్లీన్ చేయించుకొని పెట్టుకుంటే గనక మళ్ళీ కొత్త గ్రీజర్ కింద వర్క్ చేస్తుంది. అలానే వాటర్ కూడాను ఫ్రెష్గా బాగా వస్తాయండి. నేను మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, నాకులాగా కొంతమందికి తెలియకపోవచ్చు కదా, దాని గురించి అనేసి వీడియో చేస్తున్నాను అనమాట. తెలియని వాళ్ళకి ఉంటే కనుక కొంచెం చెప్పండి, వీడియోని షేర్ చేయండి. కేవలం గ్రీజర్ ఒక్కటే కదండి, వాషింగ్ మిషన్ కూడా అంతే. మనకి ఇలానే మట్టి లాంటిది అయితే కనుక పడుతుంది అనమాట. అది కూడాను డీప్ క్లీనింగ్ చేయించుకుంటే 6 మంత్స్కి ఒకసారి లేదంటే 1 ఇయర్కి ఒకసారి మళ్ళీ వాషింగ్ మిషన్ కూడాను క్లీనింగ్ బట్టలన్నీ కూడాను బాగా క్లీన్ చేయడానికి అవకాశం ఉంటుంది. తొందరగాను వాటర్ అది కూడాను పోకుండా ఉంటుంది అనమాట. క్లీన్ చేయించుకునేటప్పుడు కూడాను కాస్త ఎక్స్పీరియన్స్ ఉన్న ఎలక్ట్రీషియన్స్తో అయితే కనుక చేయించుకోండి. ఎందుకంటే అందులోని మనకి వాటర్ హీట్ ఎక్కడానికి కెనాల్స్ లాంటివి ఉంటాయి కదా, అవి డ్యామేజ్ అవ్వకుండాను జాగ్రత్తగా తీసి పెట్టాలన్నమాట. ఎవరు పడితే వాళ్ళతోని క్లీన్ అనేది చేయించుకోకుండా కాస్త ఎక్స్పీరియన్స్ ఉండి జాగ్రత్తగా చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్స్ తెలిసిన వాళ్ళతో చేయించుకోండి. మళ్ళీ అయిపోయినాయి అంటే మనకి ఒక 3-4 వేలు పైన ఖర్చు అయిపోద్ది. చూస్తున్నారు కదండి ఎంత అయితే వచ్చిందో. ఇదంతా కూడాను పెచ్చులు పెచ్చుల కింద అట్ల కింద అలా ఉందన్నమాట, వైట్గా శుద్ధలాగా. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.